టంచనగా ప్రతి నెల మొదటి రోజున తెల్ల తెల్లవారక ముందే వారి ఇంటి ముంగిట్లో వారి చేతిలో పడేటువంటి డబ్బుల్ని ఈ రోజున ఏ స్థితికి తీసుకొచ్చారు అంటే, వాలంటీర్ల మీద ఒక పక్క కడుపులో కక్ష, వారు ఈ రాష్ట్ర రాజకీయాల్ని మార్పు చేస్తారేమో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల ప్రేమని జగన్ మీద.
మార్పు చేస్తారని కాదండి, వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసేసుకొని యాభై ఏళ్ళకి ఒకరని చెప్పేసి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారాగా ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు అనేదే కదా ఇక్కడ సమస్య.
ఆ! ఆ! అవును.
మెయిన్ మెయిన్ సమస్య అదే కదా.
సమస్య. అవును. అవును.
గతంలో విజయసాయి రెడ్డి ఏం చెప్పాడండి?
అంతా మా కార్యకర్తలే అని చెప్పాడు.
వాలంటీర్లు అందరూ కూడా తొంభై శాతం మా కార్యకర్తలనే చెప్పాడు.
అవును.
ఆ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు.
అవును. అవును. దువ్వాడ సీనుగాడు కూడా చెప్పాడు.
బోలు మంది చెప్పారండి.
అవును.
జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభల్లో కూడా మీ వాలంటీర్లు అందరూ నా వాళ్ళు, నా మనుషులు, మిమ్మల్ని అందరినీ రాజకీయ నాయకులను చేస్తానన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఆ! అవును. అవును.
అవును కదా, గతంలో చేసిన వ్యాఖ్యలే కదా అవి.
అన్నాడు. అన్నాడు. అవును.
మరి వాళ్ళు ప్రజా సేవకులు ఎట్ట అవుతారండి? ఒక పార్టీకి బానిసలు అని చెప్పేసి అని అనుకోవాలి కదా.
అవును.
సరే పోనీ వాలంటీర్లు ఐదు వేలు జీతాన్ని చేస్తున్నారు, పింఛన్ కార్యక్రమాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు చేస్తున్నారు అని చెప్పి అనుకుందాం కాసేపు.
ఆ! ఆ!
ఎలక్షన్ కమిషన్ కదా ఆదేశాలు జారీ చేసింది, వాళ్ళు పింఛన్ కార్యక్రమంలో పాల్గొనకూడదని చెప్పేసి అని.
అవును. అవును.
మరి చంద్రబాబుని అడిగిన పడి ఎడుతారు వీళ్ళు? వీళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా వీళ్ళకి అసలు?
ఎప్పుడు బాబు గారి మీద పడి ఏడవాలి ఏదో రూపంలో.
పోనీ కాదు, అది కాదు, పేర్ని నాని నిన్న కాక మొన్న రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు, ఇప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న వ్యక్తే.
అవును. ఉన్నాడు. ఉన్నాడు. అవును.
గత ప్రభుత్వాలు పింఛను ఎలా అమలు చేసేవో కూడా మనోడికి తెలుసు తెలుసు ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో కూడా అమలు అవుతుందన్న విషయం కూడా తెలుసు.
తెలుసు. తెలుసు. తెలుసాడికి.
మరి అదేదో ఏదో భూమి ఏదో బద్దలైపోయినట్టు ఇంక వాలంటీర్ లేకపోతే పింఛను ఇవ్వలేము, అవాతాతలకు అన్యాయం చేశారు, వాళ్ళ నోటికాడు కూలి లాగేశారు, ఎక్కడ డైలాగులు అసలు
ఆ! హ్మ్. ఏ అంత త తప్పుడు మాటలు మాట్లాడతాడు.
ఇంక ఈ తొర్రు రూపాయలు వేసుకుని అయ్యే మాట్లాడతాడు వచ్చి, చిన్నదానికి పెద్దానికి వచ్చి సబ్జెక్టు ఉండదు ఉండదు బొక్క ఉండదు.
అవును. ఏముండదు.
ఇంక గత ప్రభుత్వాలు ఇవ్వలేదా? ప్రస్తుతానికి పక్క రాష్ట్రంలో ప్రభుత్వాలు ఇవ్వట్లేదా?
ఆ!
దేశంలో ఎక్కడ కూడా పింఛను ఇవ్వట్లేదండి.
ఆ! ఎందుకివ్వట్లా?
మేము అనేది అదే కదా.
ఆ!
వీళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు వాలంటీర్లను పూర్తిగా ఎలక్షన్ నుంచి పక్కన పెట్టేశారు.
అవును.
వాళ్ళు ఎలాంటి ఎన్నికల కార్యక్రమాల్లో కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ పాల్గొనకూడదు.
ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు. అవును.
అదే వాళ్ళ బాధ, మెయిన్ బాధ అదే వాళ్ళది.
ఆ! ఆ! మెయిన్. అవును.
మనం ఇన్నాళ్ళ చేసింది నాశనం అయిపోయిందిరా, ఇన్నాళ్ళు మనం కష్టపడ్డాము, ఒక వ్యవస్థను రెడీ చేసుకున్నాము, ఓటర్లను ప్రలోభితం చేయడానికి ఇంకోటి ఇంకోటి, అది పూర్తిగా నాశనం అయిపోయింది.
అవును. అవును. అవును.
వాళ్ళ మమ్మల్ని దెబ్బ కొట్టేశారని కడుపుమంటమాట వీడిది కానీ, మన సజ్జల రామకృష్ణారెడ్డిది కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులది కానీ మెయిన్ ఆ కడుపు మంటే.
అవును. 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 ఆ! ఆ!
ఆ కడుపు మంటతో ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించేసి, ఇదిగో అవ్వాతాతలారా లేదంటే వితంతులారా మీకు పింఛను రాకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఓటేయమాకండి, వాళ్ళ ప్లాన్ అది మాట.
ఆ! ఆ! అవును. ఆ! ఇదే వాలంటీర్లు ప్రజల్ని చంపేసినప్పుడు, హత్యలు చేసినప్పుడు, మానభంగాలు చేసినప్పుడు ఈళ్ళెవరు మాట్లాడలేదు.
కొన్ని చోట్ల జరిగినాయి, కొన్ని చోట్ల జరిగినాయి, అవి ఎవడో మాట అలా అవి మాట్లాడరు, అవి మాట్లాడరు.
జరిగినాయి. ఆ! అయి మాట్లాడరు. అవును.
ఇప్పుడు మహిళలపైన అఘాయిత్యాలు జరిగినప్పుడు కానీ, లేదంటే మానభంగాలు జరిగినప్పుడు కానీ
ఆ! ఆ! చంపేసి ఇంట్లో బంగారం తీసుకెళ్ళిపోయినప్పుడు కానీ.
తీసుకెళ్ళిపోయినప్పుడు కానీ వీళ్ళు ఎవరు కూడా అప్పుడు ఓన్ చేసుకోలేదే.
ఆ, అవును.
అక్కడక్కడ జరుగుతాయండి.
ఆ, అవును, ఈడే మాట్లాడాడు ఆ రోజు కూడా ఆ మాటలు.
వీళ్ళు మాట్లాడే మాటలు అలా ఉంటాయి. ఈడే మాట్లాడతాడు, ఈడే మాట, వీడు మావాడు తెలివైనడు, చాలా తెలివైనడు వీడు.
అవును. అవును. అవును.
పేరు నాని ఈ సొలు ప్రగాల వాళ్ళు పక్కన పెట్టా. ఇంకా మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు, అయిపోయింది ఇక్కడితోటి. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఒకవేళ ఇప్పుడు మీరు పింఛను ఆపేసి దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పినా సరే జనానికి తెలుసు వీళ్ళ కా వీళ్ళు కావాలని డ్రామాలు ఆడుతున్నారండి వీళ్ళు.
జనాలకి అన్నీ తెలుసండి, జనాలకి.
వీళ్ళు ఎవరు ఒక వారం రోజులు పింఛనే ఎవరు, వారం రోజులు.
ఆ, జనాలకి అన్నీ తెలుసు. ఆ, అసలు వారం రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి, వీళ్ళు అప్పుల కోసం తిరుగుతున్నారు, పెన్షన్లు ఇవ్వటానికి డబ్బు దొరకట్లే ఎక్కడ.
అవును అవును,
ఎలక్షన్ కోడ్ వలన ఏ బ్యాంకులు ఎవరు వీళ్ళకి అప్పులు ఇవ్వట్లేదు.
ఏదో చెప్తే అయిపోద్ది, నేను చెప్తే అయిపోద్దా?
అవును.
కాదు.
అవును.
వీళ్ళు ముందు నుంచి ప్రత్యామ్నాయం ఆలోచించుకోవాలి. వీళ్ళు ఆలోచించుకుంటే సడన్గా వచ్చేసి ఈ ఏడుపు ఏడితే ప్రజలు ఎవడో నమ్మడు.
అవును. అవును.